మిరియాల చారు కోసం కళాయిలో నూనె తీసుకోవాలి. కొంచెం నూనె వేసి అందులో కొంచెం ధనియాలు వేయించాలి, జీలకర్ర వేయించాలి. నాలుగైదు మిరియాలు, నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకొని వేగ బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. కళాయిలో నూనె వేసి కొంచెం ఉల్లిపాయలు వేగనివ్వాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఒక్క టమాటా వేసి వేగనివ్వాలి. టమాటా కూడా వేగిన తర్వాత అందులో చింతపండు పులుసు వేయాలి. చింతపండు పులుసు బాగా మరుగుతున్నప్పుడే అందులో మనం ఈ మనము మిక్సీ పట్టిన పొడి దీంట్లో వేయాలి. బాగా మరిగిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేయాలి. అంతే, వేడి వేడి మిరియాల చారు రెడీ. ఎంతో ఆరోగ్యప్రదమైన మిరియాల చారు. మీరు డెఫినెట్గా ట్రై చేయండి.